ధనం ఉన్నవారితో కాదు, మంచి గుణం ఉన్నవారితో స్నేహం చెయ్యి. జీవితంలో బాధపడే రోజు అసలే రాదు. ధనం కంటే గుణం చాలా గొప్పది. మనకు పెద్దలు ఒక అందమైన శ్లోకం తెలియజేస్తూ, ఏకోపి గుణవాన్ పుత్రో నిర్గుణైశ్చ శతైరపి ఏకచంద్ర ప్రకాశేన నక్షత్రైః కిం ప్రయోజనం. గుణవంతుడైనటువంటి పుత్రుడు ఒక్కడున్నా చాలు. గుణము లేనటువంటి వంద మంది పుత్రులైనా కౌరవుల్లాగా వాళ్ళ వల్ల ప్రయోజనం లేదు. అలానే ఆకాశంలో నక్షత్రాలు ఎన్నో ఉంటాయి, కానీ ఒక్క చంద్రుని ప్రకాశం ముందు అవన్నీ కూడా విహీనాలే.